హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఒక మంచి వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ప్రతిరోజు అనేది ఇలా ఒక ముగ్గుతో అయితే ప్రారంభిస్తాం కదా, అలానే ఈరోజు వేసుకున్న ముగ్గు అండి ఇది. చుక్కలతో అయితే వేసేసుకున్నాను ఈరోజు. ఏడు చుక్కలు ఒకటి వచ్చే వరకు సరి చుక్క అండి. చాలా ఈజీ ముగ్గు అనమాట. ఇంక ఈ ముగ్గు వేసుకున్నాక దానికి మనం చుట్టూ డెకరేషన్ అయితే ఏవో ఒకటి ఇస్తాం కదా, అలా ఇచ్చిన ముగ్గేనండి ఇది. చాలా బాగుందనమాట. ఇంక ఈ ముగ్గులు అయితే yellow colour, red colour colours అయితే వేసేసుకుంటాం కదా, అలానే కలర్స్ అయితే వేసుకుంటున్నాను. ఇంక ఈ చుక్కల ముగ్గులండి మనం వేసుకున్నాక మనం ఎలా అయినా డెకరేషన్ అయితే చేసుకోవచ్చు చుట్టూ బార్డర్స్ తోటి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ముగ్గు అయితే వేసేసుకున్నా. ఇంట్లో పని అంతా కూడా అయిపోయిందండి. ఇంకా పూజ అయితే చేసేసుకున్నా అనమాట. దేవుడి కాడ దీపం పెట్టుకుంటే చాలా హ్యాపీగా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా పూజా మందిరంలో అయితే ఇంకా దీపం అయితే పెట్టేసుకున్నా అండి. ఇంకా దేవుడి దగ్గర ప్రశాంతంగా ఒక ఐదు నిమిషాలు అయితే కూర్చున్నాను. మనసు ప్రశాంతంగా ఉంటుంది, అలానే ఇల్లు కూడా ప్రశాంతంగా ఉంటుంది. ఇంక ఇవన్నీ కంప్లీట్ అయిపోయినాకండి ముందు రోజు నైటే అయితే నేను చోలే మసాలా చేద్దామని చెప్పేసి ఇలా శనగలు అయితే నానబెట్టేసానండి. ఈ కర్రీ చేయాలంటే మనం ముందుగానే ఇలా నానబెట్టుకోవాలి కాబట్టి ఇలా వన్ ఫైవ్ అవర్స్ అయినా నానాలి శనగలు అనేవి. అందుకని నేను నైటే నానబెట్టేసుకున్నా, మార్నింగ్ నానిపోతాయి అని చెప్పేసి ఇంకా వాటర్ అయితే పోసేసి నైట్ అంతా నానబెట్టేసాను. చక్కగా మార్నింగ్ అయితే ఇలా నానిపోయినాయండి. ఇంకా వీటితో కర్రీ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇంక ఈ కర్రీకి అయితే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేసాను. ఇంకా కుక్కర్ అయితే పెట్టేసుకున్నానండి. ఇంకా కుక్కర్లో అయితే ఆయిల్ వేసేసుకొని స్టార్ పువ్వు, చెక్క, బిర్యానీ ఆకు వేసేసుకున్నాను. దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అను ఉల్లిపాయలు, టమాటాలు అయితే ఇలా పేస్ట్ చేసి వేసుకొని మగ్గించుకున్నానండి. ఇలా మగ్గుతున్నప్పుడే కొంచెం ఉప్పు, కొంచెం పసుపు వేసుకొని బాగా కలుపుకొని మగ్గించుకోవాలన్నమాట. వీటికైతే ఇట్లా ముక్కల్లా కట్ చేసే బదులు ఇలా పేస్ట్లా చేసి వేస్తేనే గ్రేవీగా బాగుంటుంది చోలే మసాలా కర్రీకి అయితే. ఇంకా దీంట్లో ఇలా మగ్గుతున్నప్పుడు దీంట్లో అయితే కొంచెం కారం అయితే వేసేసుకోవాలి. మనకు స్పైసీగా కావాలంటే స్పైసీగా, లేకుంటే నార్మల్గా అయితే వేసుకుంటే సరిపోతుంది కారం అనేది. ఇంకా దీంట్లోనే కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఇదంతా కూడా కలిపేసుకోవాలండి. ఇలా ఎప్పుడే మొత్తం కలిపేసేసుకున్నాకైతే దీంట్లో మనం నైట్ అంతా నానబెట్టుకున్నాం కదండి చోలేలు అయితే, ఆ శనగలు అయితే వేసేసుకొని చక్కగా అయితే మొత్తం కలిపేసుకోవాలి. దీంట్లో ఇంకా మనకు కావాల్సినంత వాటర్ అయితే వేసేసుకొని కుక్కర్ మూత అయితే పెట్టేసుకొని ఒక టూ విజిల్స్ త్రీ విజిల్స్ పెట్టుకుంటే చక్కగా చోలే మసాలా కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. ఎంతో టేస్టీగా ఉంటుందన్నమాట. ఇంకా టూ విజిల్స్ పెట్టుకున్న తర్వాత అయితే ఆవిరంతా పోయాక ఇలా కుక్కర్ మూత అయితే తీసాను, చక్కగా ఉడికిపోయింది. ఫైనల్గా అయితే కొత్తిమీర వేసేసుకున్నాను. కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లోకి అయితే నేను పూరి అయితే చేశానండి. ఇదైతే నేను మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా చేస్తున్నాను కాబట్టి ఇంకా పూరి అను చోలే మసాలా కర్రీ అనమాట. ఈరోజు బ్రేక్ఫాస్ట్ మాకైతే చాలా టేస్టీగా ఉందండి.
అప్పుడప్పుడైతే పిల్లలకి ఇలా చేసి పెడుతూ ఉంటే వాళ్ళు ఇష్టంగా కూడా తింటారనమాట. ఇంకా అయితే నేను ఈరోజు అయితే చింతకాయల పచ్చడి అయితే పెట్టానండి. తొక్కు పచ్చడి అంటారు కదా అది, ఇది నిల్వ పచ్చడి అనమాట. చింతకాయలు అయితే ఒక కిలో వరకు తీసుకున్నాను. ఈ పచ్చడి అనేది మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని కావాల్సినప్పుడల్లా కొంచెం కొంచెం అయితే చేసుకోవచ్చు. చింతకాయలను అయితే ఇలా శుభ్రంగా కడిగేసుకున్నానండి. దీంట్లోకి అయితే ఉప్పు, పసుపేనండి. ఇలా వేసేసుకొని చక్కగా దంచి స్టోర్ చేసేసుకోవడమే. దీంట్లోకి నేను శుభ్రంగా చింతకాయలను అయితే కడిగేసుకున్నా. ఏమన్నా చింతకాయలు మెత్తగా ఉన్నాయని తీసేయాలన్నమాట. మెత్తగా ఉన్న చింతకాయలు లేకుండా గట్టిగా ఉన్న చింతకాయలు అయితే వేసుకోవాలి. ఇలా చింతకాయలు అయితే నేను రోట్లో వేసుకొని దంచుకుంటున్నానండి. నా దగ్గర అయితే ఇలా చిన్న రోలు ఉంది కాబట్టి దాంట్లోనే కొన్ని కొన్ని అయితే వేసుకొని దంచుకుంటున్నా. పెద్ద రోలుగానే ఉంటే తొందరగా అయిపోతుంది. ఇలా బాగానే మెదిగిందండి. ఈ రోల్లో కూడా ఉప్పు అయితే వేసేసుకొని దంచేసుకుంటున్నాను. మెత్తగా అట్లా ఏం దంచాల్సిన అవసరం లేదండి. ఇలా కచ్చపచ్చగా ఊరిక అలా తొక్కేసుకుంటే సరిపోతుందనమాట. ఇలా దంచుకున్న వాటిని అయితే ఒక డబ్బాలో అయితే పెట్టేసుకున్నాను. ఇంకా మిగిలిన చింతకాయలన్నీ కూడా ఇలానే సేమ్ దంచేసుకొని దీంట్లో పైన అయితే మనకు కావాల్సినంత అయితే పసుపు అయితే వేసుకోవాలండి. ఇదంతా వేసుకొని కూడా చక్కగా అయితే మొత్తం కలిపేసుకోవాలి. ఇదైతే సంవత్సరం కాదండి, రెండు సంవత్సరాలైనా నిల్వ ఉంటుంది, ఏం పాడు కాదు. ఇంక మొత్తం అయితే ఇలా కలిపేసుకుంటున్నా. ఇదంతా ఒక టూ డేస్ అయితే నాననివ్వాలండి. ఇలానే దీంట్లో ఉన్న ఉప్పు పసుపు అంతా కూడా చింతకాయ ముక్కలు బట్టి మంచిగా ఉంటుంది. తర్వాత అయితే టూ డేస్ తర్వాత అయితే ఇంక ఇది ఓపెన్ చేసి చూస్తున్నా ఎలా అయిపోయిందో చూడండి. ఇంకా దీంట్లో ఉన్న పీచులు ఇవన్నీ ఉంటాయి కదండి చింతకాయలకి, ఈ కాడలు ఇవన్నీ కూడా తీసేసుకుంటున్నాను అనమాట. ఒక గిన్నెలో అయితే వేసేసుకొని, ఎందుకంటే మిక్సీలో వేసేటప్పుడు ఈ పీచులన్నీ ఉంటే మిక్సీలు ఖరాబ్ అయిపోతాయి కాబట్టి ముందైతే ఇవన్నీ కూడా నీట్గా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇంక ఇదంతా కూడా ఇలా తీసేసుకొని అయితే మిక్సీలో అయితే కొంచెం కొంచెం వేసుకొని కొంచెం మెత్తగా అయితే రుబ్బేసుకుంటున్నాను అండి. అదే చింతకాయలతో అట్లానే వేస్తే మెదగదు కాబట్టి ఇలా చేస్తేనే బాగుంటుంది అనమాట. ఇంక ఇదంతా కూడా ఇలా వేసేసుకున్నాను. టూ టైమ్స్ అయితే ఇలా నేను మిక్సీలో వేసేసుకొని తిప్పేసానండి. చక్కగా వచ్చేసింది అనమాట. chintakaya thokku అయితే రెడీ అయిపోయింది. చూడండి, ఇలా పీసులు అయితే తీసేసుకోవాలి దాంట్లో ఉన్నవన్నీ కూడా. ఉప్పు పసుపు అన్నీ కూడా ఇప్పుడు చక్కగా మిక్స్ అవుతాయి అనమాట. ఇప్పుడు వేసుకొని తిప్పితే మనం అప్పుడే చింతకాయలతో పాటు వేస్తే అవి మెదగవు అసలు. దంచుకోవడమే మంచి ప్రాసెస్ అనమాట. ఇలా అయితే పచ్చడి అంతా కూడా రెడీ చేసేసుకున్నానండి. చూడండి ఎంత చక్కగా మెదిగిందో. ఇంకా నెక్స్ట్ స్టెప్ కూడా వేసేసుకొని ఇదంతా అయితే ఒక డబ్బాలోకి అయితే తీసేసుకున్నాను. ఇంక ఈ పచ్చడిని అయితే వన్ ఇయర్ కదండి, టూ ఇయర్స్ అయినా అలానే ఉంటుంది, ఏం పాడు కాదు. chintakaya thokku అంటారు కదా, పాత chintakaya pachadi అంటారు. ఎంత పాతగా అయితే అంత టేస్ట్ ఉంటుంది. ఇంకైతే దాంట్లో కొంచెం chintakaya thokku అయితే నేను తీసుకొని పచ్చడి అయితే చేస్తున్నా ఈరోజు. ఇది చాలా రకాలుగా అయితే చేసుకోవచ్చు అండి. నేను ఈరోజు అయితే పల్లీలు టమాటాతో చేద్దామని చెప్పేసి అనుకున్నాను అనమాట. ఇంకా పల్లీలు అయితే వేయించేసుకున్నా. దీంట్లోనే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిరపకాయలు అయితే వేసేసి చక్కగా ఇలా అయితే మెత్తగా ఉడికించేసుకున్నా అండి.
నూనెలోనే మగ్గితేనే పచ్చడి అనేది టేస్ట్గా ఉంటుంది. ఇంకా అయితే కొంచెం చింత తొక్కు అయితే తీసుకున్నానండి. దీంట్లో అయితే వాటర్ పోసేసి నానబెట్టేసాను ఒక టూ మినిట్స్ అలాగా. అయితే ఇంకా పచ్చడికి కావాల్సిన అన్నీ కూడా చూద్దాము. పల్లీలు అయితే వేయించుకున్నాం కదా, దీంట్లోకి అయితే ఉప్పు, ఎల్లిపాయలు, జీలకర్ర అండి, ఇవైతే వేసేసుకోవాలి. ఇంకా నానబెట్టుకున్న మనం chintakaya thokku, వాటరు, టమాటాలు, పచ్చిమిరపకాయలు ఇవన్నీ కూడా మెత్తగా అయితే మిక్సీకి అయితే వేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకొని చక్కగా పోపు పెట్టేసుకున్నా అండి. ఎంతో టేస్టీగా ఉండే chintakaya pachadi అయితే రెడీ అయిపోయింది. ఈ chintakaya pachadi అనేది చాలా రకాలుగా చేస్తారండి. దోసకాయతోటి, ఎండుమిరపకాయలతోటి అలా చాలా రకాలుగా చేస్తారు. నేనైతే ఇలా పల్లీలతో చేశానండి, చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ రోజుకైతే వీడియో ఇంతేనండి. ఇంకొక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు అయితే thank you so much అండి.